జయ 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 రఘురామ జానకి రామ.
జయ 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 శ్రీరామ జానకి రామ.
జయ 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 శ్రీరామ జానకి రామ.
దయతో మము ప్రోవు తండ్రి దశరథ రామ.
దయతో మము బ్రోవు తండ్రి దశరథ రామ.
దయతో మము ప్రోవు తండ్రి దశరథ రామ.
దయతో మము బ్రోవు తండ్రి దశరథ రామ.
జయ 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 శ్రీరామ రాఘవ రామ.
బాలాయని బాగా విన్నాను.
జయ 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 రామ జానకి రామ.
నా ధనురలు నీకు
ఇక మీ దర్శనమున నేను ధన్యురాలనైతిని కదా.
నీకింత
ఎవర నీకు ఇంత భక్తి ఏలగలిగెను?
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను?
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను?
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను?
సదగమౌ సంతసమును బహుగ దోషను,
ఆ ప్రవిమలమది సంతసము బహుగదోచను.
దోషను.
పరిమళమౌ సంతసంబు బహుగ దోషను.
పరిమళమగు సంతసంబు మరిగ దోషను.
ఎవర నీకు ఇంత భక్తి ఏలగలిగెను?
ఎవరే నీకింత భక్తి ఏలగలిగెను?
ఓహో వృద్ధురాలా, నీకు ఇంత భక్తి ఎలా కలిగను?
శబరి అన్నిటి దాన నేను చెంచుదానను.
నీ నామధేయం ఏమిటో?
శబరి అనటి దాన నేను సెంచుదానను.
శబరి అన్నిటి దాన మీదు శరణ సేవకు.
శబరి అనటి దాన నేను శరణు సేవకు.
ప్రభువర వీక్షించుచుంటి,
ప్రతిదినమును
ఆ ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినమున.
ఆ ప్రభువర
చుతుంటి ప్రతిదినంబును.
ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినంబున.
ప్రభువర వీక్షించుచుంటి ప్రతిదినంబునా.
శబరి అన్నిటి దాన మీదు శరణ సేవకు.
శబరి అనటి దాన నీదు శరణు సేవకు.
శబరి అన్నిటి దాన మీదు శరణ సేవకు.
శబరి అనటి దాన నీదు శరణు సేవకు.
రామల ఆ నామము శబరి అందరు.
ఓహో, నీ నామం శబరి అని పిలుస్తారా?
వేల ఏళ్ల చుంది ఇక్కడ మీ కొరకు ఎదురు చూచుంటి కదా.
ఈ సిరసాప పైన
ఓహో
ఈ సిరిసాపల పైన కూర్చోండి.
శబరి అట్లనే కొట్లు వారం కానీ
ఓహో శబరి, అట్లే కూర్చుని వారం కానీ ఇంత దోష శబరి నీ వినతులు గలుగా,
ఇంత దోశ
వింత దోషని వింతలు గలుగా.
ఇంత దోష శబరి నీ వినతులు వినగా,
వింత దోష శబరి నీ వినుతులు గలుగా.
సంతసించినాడ నిల్వ జనుదు పోదుగా,
సంతసించనాడను జనులు కోరగా.
నే సంతసించినాడ నిల్వ జనుదు పోదుగా.
మధురమైన ఫలములు,
తోడుగా.
ఇంత దోష శబరి నీ వినతులు గలుగా.
మధురమైన ఫలములు
ఇంత దోష శబరి నీ వినుతులు గలుగా.
శ్రీరథ
మైన ఇదిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
తుది తీరగ తిని పోండి శుభ విలాసులు,
సుధీరగదిని పోండి సుధ విలాసులు.
తుది తీరగ తిని పోండి శుభ విలాసులు.
సుధీరగదిని పోండి శుభ విలాసులు.
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు,
ఫలములు
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
మధురమైన ఇదిగో ఈ బదరి ఫలములు,
మధురమైన విధిగో ఈ బదరి ఫలములు.
తుది తీరగ తిని పోండి శుభ విలాసులు.
సుధీరగదిను పోండి శుభ విలాసులు.
రామలక్ష్మణుడు అన్నహారం లేక చాలా రోజుల నుండి
రామలక్ష్మణులారా, అన్నహారం లేక చాలా రోజుల నుండి ఉన్నవారు కదా, కాబట్టి ఈ మధురమైన ఫలములు భక్షించండి.
కాబట్టి
ఓహో భక్తురాలా, ఇంత దోష శబరి నీ వినతులు గలుగా.
ఇంత
వింత దోష శబరి నీ వినతులు గలుగా.
నీ సేవ మెచ్చితి
తీనురాలా నీ శరణు సేవకు.
శక్తిను రాలా నీ చరణ సేవకు.
శక్తి ఈనురాలా నీ శరణు సేవకు.
మధ్యలో చూడు,
శక్తిను రాలా నీ శరణు సేవకు.
భక్తుడ శక్తి ఈనురాలా నీ శరణు సేవకు.
బలను రాల నీదు సేవ మెచ్చితి భక్తురాల
శక్తిను రాలా నీ శరణు సేవకు.
భక్తురాల వౌట మోక్ష పదవినిస్తిని.
భక్తురాల వైదు నీకు మదములిస్తిని.
పదవిని
భక్తురాల ఔట సేవ పదవినిస్తిని.
పురాల వగుట మోక్ష పదవినిచ్చితి.
భక్తురాల వనుచు మోక్ష ఫలమునిచ్చితి.
శక్తి మళ్ళా
పంబా నది తీరమున భానుసుతుండు,
పంబా నది తీరము నా బానుసుతుండు.
పంబా నది తీరమున భానుసూనుడు,
పంబా నది తీరము నా బానుసురుండు.
ఇంపుగనతని
అత్రితో నెసగు శుభమును
ఇంపుతమై చేయు కలుగును శుభము.
త్రిజేయు కలుగు శుభములు.
ఇంటిగమై త్రిజేయి కలుగు శుభములు.
పంబా నది తీరమున భానుసుతుండు.
పంబా నది తీరము నా బానుసుతుండు.
స్వామి స్వామి,
శబరి
దగ్గర పంప
ఇక్కడికి దగ్గర పంబా నది తీరము కలదు.
కలదు. అచ్చట 72 లక్షల వానర సేన
అచ్చట 72 లక్షల వానర సైన్యం ఉన్నది.
వారిని పట్టుకుని సుగ్రీవుడు ఉన్నాడు.
వారిని పట్టుకొని సుగ్రీవుడు ఉన్నాడు.
అతనితో తెలివి సెలిమి
అతనితో నీవు చెలిమి చేసిన నీకు శుభములు కలుగును గాక.
కార్యం
ఓహో శబరి, అటులైన సంతోషం.
అటులైన మహా సంతోషం.
పటుతరమౌ మసుర బాధ బౌని తలసుసు.
మసుర బాధ
పటుధరమై మసుర బాధ భవని దలుచుతూ.
పటుతరమౌ మసుర బాధ బౌని తలసుసు.
పటుధరమౌ మసుర బాధ భవుని దలుచుతూ.
మేమటువలనే వేగువాడ అతని గురించి.
మేమటువలనే ఏగువాడ అతని గురించి.
మేమటువలనే నేగువాడ అతను గురించి.
మేమటువలనే ఏగువాడ అతని గురించి.
పటుతరమౌ మధుర బాధ బౌని తలసుసు.
పటుధరమౌ మసుర బాధ భవుని దలుచుతూ.
ఓహో శబరి, నీకు మోక్ష బలం ఇచ్చి తిని నేను ఇప్పుడే అటే పంపా నది తీరమునకు వెతుక్కుంటూ అటే పోవాడను.
రామచంద్ర ప్రభు.
సరే పోయింది.
సరే పోయిరండి, అట్లే మీకు శుభములు గాక.